Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్, ఇప్పుడు ఆంధ్రాకి మనం క్యాలెండర్ రెడీ చేయాలి. ఆంధ్రాకి రెండు క్యాలెండర్లు రెడీ చేయాలి. ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఆయన చేస్తున్న డెవలప్మెంటు, దానికోసం ఆయన చేస్తున్న శ్రమ, ఈ నెలలో ఇది చేస్తారు, ఈ నెలలో ఇది చేస్తారు, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏదైనా చేస్తారు అనేది ఒక క్యాలెండర్. ఇంకో క్యాలెండర్ ఒకటి రెడీ చేయాలి. ఇప్పుడు నిన్న మొన్న వంశీ గారిని అరెస్ట్ చేశారు, మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారని ఏదో చెప్తున్నారు. చేశారా లేదా మళ్ళీ కన్ఫర్మేషన్స్ అయితే రాలేదు ఇంతవరకు. బట్ నాకు తెలిసినంత వరకు వంశీని అరెస్ట్ ఎప్పుడో ఒకప్పుడు చేస్తారు. అంటే కొడాలి నాని చేస్తారు, రోజాని చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనేది తెలియదు. నేను క్యాలెండర్ ఉంది అందుకే వీళ్ళందరికీ మార్క్ చేసి పెట్టుకోవాలి మనం. చేసుకుని పలానప్పుడు పలానప్పుడు పలానా వాళ్ళని అరెస్ట్ చేస్తారని. సో ప్రాబ్లీ అర్జెంటుగా త్వరలోనే మన క్యాలెండర్స్ వస్తాయి. ఎవరెవరు అరెస్ట్ అవుతారో ఏమవుతారో చూడాలి. సో ఈ అరెస్టుల క్యాలెండర్తో పాటు ఇటు డెవలప్మెంట్ క్యాలెండర్ ఉంటుందా, ఓన్లీ ఇక్కడ ఆగిపోయి ఇది ఆగిపోతుందా, లేకపోతే ఇది జరిగి ఇది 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 లీగల్ ప్రొసీజర్ జరుగుతుందా, ఈ రెండు తెలీదు. చూద్దాం ఏం జరుగుతుంది. మొత్తం 2 నెలలకే మనం వీటన్నిటి మీద అక్కర్లేదు. బట్ ఈ ప్రొసీజర్ చాలా హెవీ స్పీడ్గా జరుగుతుంది కాబట్టి కొంతవరకు డైవర్షన్ ఇటు ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఆయన 6 సూత్రాలకి కొన్ని చేయలేము, అది నేను ఎప్పుడో చెప్పాను, చేయలేరు వాళ్ళు, చెయ్యక్కర్లేదు కూడా నా ఉద్దేశంలో. ఎందుకంటే ప్రతిదీ చెప్పిందల్లా చేయాలని రూల్ ఎక్కడ లేదు. చెప్పింది ఆ ప్రభుత్వం పరిమితుల్లో ఉంటే ఉండగలిగితేనే చేయాలి. దానివల్ల లేకపోయినందువల్ల వచ్చే నష్టాలు ఏం లేవు. మనకి ఏదో అత్యుత్సాహంతో ఎలక్షన్ టైంలో మనం చాలా చెప్తూ ఉంటాం, చెప్పి చెయ్యాలి, ఇంతవరకు దేశంలో ఎవరూ చేయలేదు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారే చేయలేదని కొత్తగా మనం ఏలు పెట్టి చూపెట్టక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఎవరైనా కానీ చేశారా చేయలేదు అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు. బట్ వాళ్ళు చెప్పిన అభివృద్ధితో పాటు సంపదను పెంచుతూ ఉన్నారు, అది చేస్తున్నారా లేదా అని చూడాలి. అంతేగాని వాళ్ళు చెప్పిన 6 సూత్రాల్లో పంచుతామని పంచుతున్నారా లేదా, ముందు ఇది అభివృద్ధి జరిగి డబ్బులు వస్తే కదా మనకు పంచుతానికి వచ్చేది. ఏమీ లేకుండా పంచలేదు పంచలేదని హడావిడి చేస్తే లేదు. బట్ ఆల్రెడీ పెన్షన్స్ అయినా సరిగ్గానే ఇచ్చారని చెప్తున్నారు. సో వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. బట్ ఈ పగ సాధింపుతో పాటుగా ఇది కూడా కంటిన్యూస్గా జరగాలి అనేది నా కోరిక. చేస్తారని అనుకుంటున్నాను, చూద్దాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.